కార్గిల్ ఇరవై ఐదవ విజయ్ దివస్ ను పురస్కరించుకుని నాటి యుద్దంలో ప్రాణాలర్పించిన వీర సైనికులకు దేశవ్యాప్తంగా నివాళులర్పించారు. కార్గిల్ అమరవీరులకు పలువురు నేతలు నివాళులర్పించారు. కార్గిల్ యుద్ధ విజయం మన బలగాల ధైర్యానికి, అసాధారణ పరాక్రమానికి ప్రతీక అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అన్నారు. కార్గిల్ శిఖరాలపై భారతమాతను కాపాడుతూ ప్రాణత్యాగం చేసిన ప్రతి సైనికుడికి నివాళులర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. సైనికుల త్యాగం, పరాక్రమానికి దేశ ప్రజలందరికీ స్ఫూర్తి అని రాష్ట్రపతి కొనియాడారు. ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారకం వద్ద రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నివాళులర్పించారు. దేశానికి వారు చేసిన సేవ, త్యాగం ప్రతి భారతీయుడికి, రాబోయే తరాల వారికి స్ఫూర్తి అని రాజ్నాథ్ అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ వీర సైనికుల పరాక్రమానికి చిహ్నమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ప్రతికూల పరిస్థితుల్లోనూ శత్రు సైన్యాన్ని మోకరిల్లేలా చేసి కార్గిల్ కొండల్లో త్రివర్ణ పతాకాన్ని సగర్వంగా ఎగురవేశారని నాటి యుద్ధాన్ని అమిత్ షా గుర్తు చేసుకున్నారు. కార్గిల్ వీర సైనికుల త్యాగానికి గర్విస్తున్నట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. అమరవీరులకు తలవంచి నివాళులర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. వారు చేసిన ప్రాణత్యాగానికి దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుందని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఉత్తరప్రదేశ్ లఖ్నవూలోని స్మతికా వార్ మెమోరియల్ వద్ద ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్ అమరవీరులకు పుష్పాంజలి ఘటించారు. సైనికుల త్యాగాన్ని ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదని సీఎం యోగి అన్నారు.